హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త ఇక ప్రైవేటు ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ అదిరిపోయే గుడ్ న్యూస్ ఇక మినిమం పెన్షన్ ఐదు వేలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది అలాగనే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్ ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము ఇక ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్దారులతో పాటు ప్రైవేటు ఉద్యోగులకు కూడా భారీ శుభవార్త కొత్త సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరుతో పాటు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈపీఎఫ్ఓకు సంబంధించిన కనీస పెన్షన్ భారీగా పెరగనుందని సమాచారం ఈ పెంపుదలతో ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులకు పెద్ద ఎత్తున ఆర్థిక ప్రయోజనం కూడా కలగనుంది నూతన సంవత్సరం సంక్రాంతి సందర్భంగా పెన్షనర్లకు ప్రభుత్వం అందిస్తున్న ఐదు రెట్ల పెన్షన్ పెంపు అనే అంశం ఆసక్తిగా మారింది ఇక దానికి సంబంధించిన వివరాలైతే ఇలా ఉన్నాయి ఇక ఉద్యోగుల నిధి ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులతో పాటు పెన్షన్దారులకు ఉంటుంది ఈ సంస్థలో సభ్యులైన వారందరికీ కూడా భారీ శుభవార్త కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఈపీఎఫ్ఓ సభ్యులకు నిధులు అందించే అవకాశమైతే ఉంది ఈ క్రమంలోనే ఉద్యోగుల పెన్షన్ పథకం కింద చెల్లించాల్సిన కనీస మొత్తాన్ని ఐదు వేలకు పెంచవచ్చని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి ఎప్పటి నుంచో జరుగుతున్న ఈ పెంపుపై బడ్జెట్ సమావేశాల సందర్భంగా నిర్ణయం తీసుకునే అవకాశమైతే ఉంది ఇక ప్రస్తుతం ఈపీఎఫ్ఓలో డెబ్బై ఐదు లక్షలకు పైగా సభ్యులు పెన్షన్ ప్రయోజనాలను పొందుతున్నారు పిఎఫ్ ఉద్యోగి సంస్థలు చాలా కాలంగా ఈపీఎస్ మొత్తాన్ని పెంచాలని డిమాండ్ చేస్తుండగా తాజాగా దానికి మోక్షం లభించనున్నట్లు తెలుస్తుంది కేంద్ర బడ్జెట్ తర్వాత ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశమైతే ఉంది లోక్సభ సమావేశాల్లో ప్రభుత్వం అటువంటి ప్రతిపాదనను తిరస్కరించినట్లు సమాధానంలో చెప్పినా ఆ సమస్యను అర్థం చేసుకున్నట్లు పేర్కొంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ పథకం కనీస మొత్తాన్ని ఐదు వేలకు పెంచుతారని కొన్నాళ్ళుగా ఉద్యోగులు ఆశాభావంతో ఉన్నారు కనీస ఈపీఎస్ మొత్తం వెయ్యి ఉండగా దీనిని పెంచాలని ఎప్పటి నుంచో ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రైవేటు ఉద్యోగులు కూడా డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వ ప్రకటన కోసం హాశీగా ఎదురు చూస్తుండగా ఈ ప్రయోజనాన్ని కనీసం పది సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులకు మాత్రమే వర్తించనుంది యాభై ఎనిమిది సంవత్సరాల వయసు తర్వాత ఖాతాలో పెన్షన్ జమ చేయటం ప్రారంభమవుతుంది ఇక కేంద్ర ప్రభుత్వం కనీస నెలవారీ పెన్షన్ను రెండు వేల నుంచి మూడు వేలకు పెంచవచ్చని ప్రచారం జరుగుతుండగా ఇప్పుడు అది ఐదు వేలకు పెరగవచ్చని కూడా చెబుతున్నారు అయితే ఇంకా నిర్ణయం తీసుకోలేదని ప్రభుత్వ వర్గాల్లో దీనిపై చర్చ జరుగుతుందని సమాచారం సాధారణ బడ్జెట్ తర్వాత కనీస పెన్షన్ పెంపుపై నిర్ణయం తీసుకుంటారని అందరూ ఆశిస్తున్నారు ఇక రెండు వేల పద్నాలుగులో ప్రైవేటు రంగ ఉద్యోగుల పెన్షన్ పెంచిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు